నమస్కారం తెలంగాణ ప్రజలందరికీ. తెలంగాణ గవర్నమెంట్ పెద్ద గుడ్ న్యూస్ చెప్పింది ఈరోజు, నిన్న ఈరోజు డైలీ చెప్తూనే ఉంది. ఏంటంటే congress government 6 గ్యారంటీలు ఏదైతే హామీలు ఇచ్చిందో ఎలక్షన్ ముందు, 6 గ్యారంటీ అమల్లో 2 ఆల్రెడీ అమలు చేశారు. ఇంకా 2 అనేది ఇప్పుడు క్యాబినెట్ ఆమోదం అనేది తెలిపింది. అందులో మొదటి ఉచిత విద్యుత్ గురించి నేను ఈరోజు వీడియో చేశాను. ఆ వీడియో మొత్తం క్లియర్ ఉంది. కావాలంటే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చేయొచ్చు, చెప్తాను. మెసేజ్ కామెంట్ చేయండి, చెప్తాను. ఇంకా సిలిండర్ల గురించి ఏంటనేది ఇప్పుడు చెప్తాను ఈ వీడియోలో. వీడియోలు కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే మీకు అప్డేట్ ఇంకా వస్తూనే ఉంటాయి వీడియోస్. ఈ యొక్క స్కీమ్కి సంబంధించిన డీటెయిల్స్ మీకు వీడియో రూపంలో ఇస్తూనే ఉంటాను. మీకు ఏదైనా కావాల్సిన ఇన్ఫర్మేషన్ కొంచెం దొరుకుతుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, లైక్ చేయండి. మీరు సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. లైక్ చేయడం వల్ల వీడియోలోకి వెళ్దాం. ఈరోజు సిలిండర్ 500కి సిలిండర్ ఎంపిక ప్రక్రియ ఇదే ఉంటుంది. మహాలక్ష్మి పథకంలో భాగంగా 500 వంట గ్యాస్ కోసం దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హులు ఎవరైతే దానికి ఎలిజిబుల్గా ఉన్నారో వాళ్ళకి స్థానికంగా ఉండే అంగన్వాడీలు కానీ ఆశా వర్కర్లు కానీ వచ్చి మీ ఇంటికి వచ్చి ఒక gas customer ID number, Aadhaar card number, ration card number, ఆ కంపెనీ పేరు, ఏ కంపెనీలో మీరు సిలిండర్ వాడుతున్నారు అనేది కంపెనీ పేరు రాసుకుంటారు. కస్టమర్ బుక్లో కస్టమర్ నెంబర్ ఉంటే డెలివరీ రసీదు కూడా ఉంటే బాగుంటుంది అన్నట్టు. ఈ అర్హతలు అనేది 500 సిలిండర్కి వర్తిస్తాయి. సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు ఏమైతే ఉన్నాయని. మీ ఇంటికి వచ్చి ఇవన్నీ చెక్ చేస్తారంట వాళ్ళే. మీరు ఇవన్నీ రెడీగా పెట్టుకోండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, సిలిండర్ బుక్కు, ఎల్పిజి కంపెనీ పేరుకు సంబంధించింది, రేషన్ కార్డు అండ్ పాస్బుక్, అదే కస్టమర్ నెంబర్ కూడా ఉంటుంది అందులో. అవన్నీ డీటెయిల్స్ అనేది దాంట్లో వాళ్ళ వాళ్ళ యొక్క యాప్ ఉంటుంది, ఆ యాప్లో ఎంట్రీ చేస్తారు అన్నట్టు. మీ ఏరియాలో ఇట్లా ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి. ఈ రోజు రేపు వస్తారు. ఆల్రెడీ కరెంట్ వాళ్ళు వచ్చిపోయారు, దాని గురించి మరొక వీడియో చేస్తాను. ఈ 500 సిలిండర్ అనేది ఇది సెలక్షన్ అనేది తెల్ల రేషన్ కార్డు ప్రామాణికంగానే 500కు సిలిండర్ అనేది ఇస్తారు. ఇదివరకు ప్రకటించింది. ప్రస్తుతం రాష్ట్రంలో సుమారు 90 లక్షల తెల్ల రేషన్ కార్డులు ఉండగా అందులో 64 లక్షల మంది అప్లై చేసుకున్నారు అన్నట్టు. మిగతా 26 లక్షల మంది కనెక్షన్ లేదు వాళ్ళకు. ఈ లెక్కన 64 లక్షల మందికి రూ.500 గ్యాస్ వర్తించే అవకాశం ఉందన్నట్టు.
64 లక్షల మందికి ఇది వర్తిస్తుంది అన్నమాట. మీరు ఏమైనా ఉంటే కూడా మీరు మళ్ళీ ఒకసారి ప్రజాపాలన దగ్గరికి, అంటే అక్కడ స్థానికంగా ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి కూడా ఎంట్రీ చేయించుకోండి. మీకు కూడా ఇది పథకం వర్తిస్తుంది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. కామెంట్ చేయడం వల్ల కూడా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తుంది. మీకు ఇంకేమైనా డౌట్స్ చెప్తాను. మహాలక్ష్మి పథకంలో భాగంగానే ఈ రెండు అమలు చేయబోతున్నారు. ఈ నెల ఫస్ట్ నుంచి ఇది అమలుకి వచ్చేస్తుంది. ఇప్పుడు అసెంబ్లీలో కూడా ప్రకటించేస్తాడు సీఎం రేవంత్ రెడ్డి. చిన్న డౌట్ ఏముందంటే, కంపెనీకి డైరెక్ట్ 500కే సిలిండర్ ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నారు గవర్నమెంట్. కానీ కంపెనీ వాళ్ళు అది ఒప్పుకోవట్లేదని అంటున్నారు. అది కొంచెం క్లారిటీ వస్తుంది అసెంబ్లీ సెషన్లో. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి.